హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to EPLS pensions news. Friends, EPFO పెన్షనర్లకు ఇప్పుడు అందిన వార్త పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ అనేది ఒక సేవింగ్ స్కీమ్ మాత్రమే కాదు, ఉద్యోగ జీవితానంతరం కాలంలో ఆర్థిక భద్రతను అందించే ఒక కీలక ఆధారం. ఉద్యోగులు సాధారణంగా తమ జీతంలోని 12% ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ తప్పనిసరి అని వారికి తెలుసు. అయితే అదే నిబంధనలకు కట్టుబడి ఉండే సమయంలోనే అదనంగా మరింత మొత్తాన్ని జమ చేయవచ్చని చాలా మందికి తెలియదు. ఈపీఎఫ్ఓ ఈ విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను అందించింది. ప్రత్యేకించి పదవి విరమణ నిధిని వేగంగా పెంచుకోవాలనుకునే వారికి ఇది అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. చాలా మందిలో ఉన్న అపోహ ఏమిటంటే ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ కేవలం 12% వరకు మాత్రమే పరిమితమని అనుకుంటారు. కానీ నిజానికి ఉద్యోగి తన అభిష్టానుసారం ఇంతకంటే ఎక్కువ మొత్తాన్ని ఈపీఎఫ్ఓ ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. దీనిని వాలంటరీ ప్రొవిడెంట్ ఫండ్ VPF అంటారు. అంటే మీరెంత ఎక్కువ డబ్బు చెల్లిస్తే మీ రిటైర్మెంట్ కోసం పెరిగే వడ్డీ కూడా అంత ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఇది భారీ మొత్తంలో పెన్షన్ కార్పస్ను నిర్మించడంలో మీకు సహాయపడుతుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఏంటంటే ఉద్యోగి స్వచ్ఛందంగా 12% కంటే ఎక్కువ చెల్లించినా కంపెనీ మాత్రం చట్టబద్ధమైన 12%కి మాత్రమే చెల్లిస్తుంది. మీ అదనపు కాంట్రిబ్యూషన్కి కంపెనీ నుంచి ఎటువంటి మ్యాచ్ జరిగేది కాదు. ఈ అదనపు డిపాజిట్ పూర్తిగా ఉద్యోగి జేబు నుంచి వస్తుందని గుర్తుంచుకోవాలి. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్కు లెక్కించే ప్రాథమిక వేతన పరిమితి 15,000గా నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ లిమిట్ మించి వేతనం ఉన్న ఉద్యోగులు తమ మొత్తం అసలు జీతంపై పీఎఫ్ తగ్గించాలనుకుంటే కేవలం అభ్యర్థన ఇవ్వడం సరిపోదు. ఈపీఎఫ్ఓ నిబంధనలోని పారా 26 ప్రకారం ఈ ప్రక్రియ కోసం ఉద్యోగి అసిస్టెంట్ ప్రొవిడెంట్ ఫండ్ కమిషనర్ లేదా ప్రాంతీయ ప్రొవిడెంట్ ఫండ్ కమిషనర్ నుండి అధికారికంగా అనుమతి పొందాలి. అనుమతి లభించిన తర్వాతనే మొత్తం జీతంపై పీఎఫ్ కట్టే అవకాశం కలుగుతుంది. ఇది భవిష్యత్తులో అకౌంట్ వివరాలు, లెక్కలు, క్లెయిమ్ ప్రక్రియలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు తీసుకున్న జాగ్రత్త చర్యగా చెప్పవచ్చు. మీరు ఈపీఎఫ్ఓ ఖాతాలో అదనంగా డిపాజిట్ చేయాలనుకునే వారికి అది వృద్ధాప్యంలో వచ్చే ఆర్థిక భద్రతను మరింత బలపరచడంతో పాటు పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ కార్పస్ను సృష్టించుకునే మార్గాన్ని కూడా వేగవంతం చేస్తుంది. సరైన ప్రణాళిక, క్రమశిక్షణ, ఈపీఎఫ్ఓ నిబంధనలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నట్లయితే రిటైర్మెంట్ తర్వాత ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవు.